జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ప్రధానంగా అయితే రాష్ట్రంలో ఒక సంచలనం జరిగింది. ఆ సంచలనం ఏందో మీ అందరికీ తెలిసిన విషయమే. సినీ తారలు వర్సెస్ రాజకీయ నాయకులు. ఈ సమరంలో కొండాను ఢీ కొట్టేంత దమ్మున్న సినీ తారలు ఉన్నారా, వీళ్ళు వెనకెవరి నుండి నడిపిస్తున్నారా అనేదే JAI BHEEM పత్రిక ప్రధాన వార్త. ఆ ప్రధాన వార్త ఆరంశం సారాంశం ఆధారంగా ఇక్కడ ఉన్నటువంటి స్పష్టంగా చెప్తున్నటువంటి ప్రయత్నం చేస్తున్నాను. కొండ త్యాగంలో కొండెంత విశ్వాసం ఉంది, కొండ త్యాగంలో కొండంత విశ్వాసం, కొండను ఢీ కొట్టాలంటే కొండంత ధైర్యం ఉండాలి. ఇక్కడ ప్రధానంగా రాసినటువంటి ప్రధాన వార్త, కొండ త్యాగంలో కొండంత విశ్వాసం, కొండను ఢీ కొట్టాలంటే ఆ త్యాగం కూడా ఉండాలి. ఆమె గతం గతంలో అనేకమైన త్యాగాలు చేసి అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని ఎన్నో రకాలుగా ఆమె మీద ట్రోల్ చేసినప్పటికీ అవన్నీ అధిగమించి ఇవాళ తెలంగాణకే తలమానికంగా ఉన్నటువంటి ఒక మంత్రిగా పేరు సంపాదించుకున్నటువంటి కొండ సురేఖ. కానీ కొండ సురేఖ మీద ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు? కొండ సురేఖ పైన ఎందుకు సినీతారులు ఒకేసారి మూకుమ్మడిగా దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు? ఎందుకు సినీతారులు ఎందుకు స్పందిస్తున్నారు? సినీతారులు స్పందించే స్పందించడంలో నిజంగా ఆమె వెనుకున్నటువంటి వ్యక్తులు ఎవరు? ఒక బీసీ బిడ్డ పైన ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఇదే సీఎం రేవంత్ రెడ్డి గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఎంపీగా ఉన్న సమయంలో రకుల్ రావు రకుల్ రావు అన్నప్పుడు మరి కేటీఆర్ వర్గం కానీ, కేటీఆర్ అనుచరులు కానీ, కేటీఆర్ కానీ ఎందుకు పరువు నష్టం వేయలేదు? ఎందుకు ప్రశ్నించలేదు? ఎందుకు ఒక సినిమా హీరోయిన్ను, ఒక ఎదిగేటువంటి హీరోయిన్ను, ఎదిగినటువంటి ఒక హీరోయిన్ను ఆమె పేరును బదనాం చేసి ప్రెస్ మీట్లో చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి పైన అప్పుడు పీసీసీ హోదాలో మాట్లాడినటువంటి వ్యక్తి ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి వ్యక్తిని మరి అప్పుడు ఎన్ని ఎవరి మనోభావాలు దెబ్బతినలేదా? ఎందుకు అప్పుడు కేటీఆర్ కానీ లేకపోతే రకుల్ రావు కానీ అక్కడ వాళ్ళందరూ అన్నప్పుడు నిజంగా వెయ్యి కోట్లు, వంద కోట్లు, యాభై కోట్ల పరువు నష్టం ఎందుకే లేకపోయారు? అలానే చిరంజీవి విషయంలో కానీ, రోజా విషయంలో కానీ, పవన్ కళ్యాణ్ విషయంలో కానీ, శ్రీరెడ్డి విషయంలో కానీ ఎందరో ఉన్నారు. వాళ్ళందరి విషయంలో ఎంతకన్నా భయంకరంగా జరిగింది. అలానే బిగ్ బాస్, బిగ్ బాస్లో అశ్లీల మాటలు తప్ప వేరే మాటలు లేదు. లాయర్ ఏదైతే డైరెక్ట్గా చూసుకునేటువంటి సమాజంలో డైరెక్ట్గా అనుభవించే నేపథ్యంలో అక్కడ జరిగేదన్ని మనోభావాలే కదా. మరి బిగ్ బాస్లో ఎందుకు ఆత్మగౌరవం లేదు? బిగ్ బాస్ రియాలిటీ షోలో ఎందుకు ఎవరి మనోభావాలు దెబ్బతినలేదు? ఎందుకు మహిళల మనోభావాలు దెబ్బతినట్లేదు? ఒక కొండ సురేఖ అంటేనే మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆమె క్షమాపణ కోరింది కదా. ఆమె అత్యున్నతమైన హోదాలో ఉన్నప్పటికీ ఆమె క్షమాపణ కోరింది. నేను అనుకోకుండా అన్నాను, అది మీ విషయానికి సంబంధించింది కాదు. కేటీఆర్ చేసినటువంటి ఆరోపణలు కేటీఆర్ గతంలో కూడా ఎన్నో సందర్భంలో ఫ్రీ బస్ బస్ ఎక్కిన ఫ్రీ బస్సులు ఎక్కేటువంటి మహిళల మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంలో అవన్నీ దృష్టిలో పెట్టుకొని, అసెంబ్లీని అన్ని దృష్టిలో పెట్టుకొని ఆమె వ్యాఖ్యలు చేసింది. కానీ చాలామంది ట్రోల్ చేసి బట్టగాల్సి మీదేసి ఇష్టానుసారంగా మాట్లాడే విధంగా ఒక బీసీ బిడ్డ మీద ఆ ఎన్నో ట్రోల్ చేస్తున్నారు. ఏం చేస్తారు అసలు, ఏంది అసలు? అందుకనే కొండ త్యాగంలో కొండంత విశ్వాసం, కొండను ఢీకొట్టాలంటే కొండంత ధైర్యం ఉండాలి. అదిరి బెదిరే రాజకీయాలు చేసి మామూలుగా మహిళ నేత కాదు మంత్రి సురేఖ. రాజకీయాలకు అతీతంగా కొండ కోసం ప్రాణాలు ఇచ్చే భక్తులున్నారు. మంచి మనసున్న మహారాణి మంత్రి సురేఖ ప్రజాసేవ కొరకు ప్రాణం ఇవ్వగలదు, నిజాయితీని నిజాయితీ కొరకు ఊపిరి ఇవ్వగలదు. నేటి రాజకీయాల్లో మేటి మహిళా నేత మంత్రి సురేఖ. రాజకీయాలు వేరు, ప్రజాదరణ వేరు. కొండను అనుసరిస్తున్న కోట్ల భక్తులు, చిక్కుల్లో సినీ తారలు, గొప్పల కోసం తెగ తిప్పలు పడుతున్న హీరోలు, ఎవరి మెప్పు కోసం సినీ హీరోలు ఆగడాలు ఎప్పుడు లేవని నోర్లు ఎగిసెగిసి పడుతున్నాయి. స్త్రీ జాతి పట్ల గౌరవమా, అక్రమార్కుల ముప్పు కోసమా? మంత్రి సురేఖను గౌరవించడం మనందరి బాధ్యత. డాక్టర్ బరిగెల శివ రాసినట్టు ప్రధాన వార్త. ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు ఇవాళ ఎన్నో ఇబ్బందులు జరిగినాయి, ఎన్నో అవమానాలు జరిగినాయి, ఎన్నో సంఘటనలు జరిగినాయి రాష్ట్రంలో. ఇవాళ ఎప్పుడు కూడా మాట్లాడాలంటే సినీ తారలు మూకుమ్మడిగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? నిజంగా మీ తప్పైందని ఒప్పుకుంటే నిజంగా నూలిదారాన్ని నిజంగా ఎవరు దాన్ని ట్రోల్ చేసిళ్ళు? ఆమె వేసుకున్న దండాకు సంబంధించి సొంత అన్నా చెల్లెల బంధంలాగా అక్కడ ఉన్నటువంటి ఎంపీ ఉన్న అక్కడ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి కొండ సురేఖ, కొండ సురేఖను ఇన్ఛార్జి మంత్రిగా పెట్టింది ఎవరు? సీఎం. అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో ఆమె ఏ విధంగా త్యాగం చేసింది, ఏ విధంగా ఉన్నది, ఆ త్యాగంలో ఉన్నటువంటి దాన్ని ట్రోల్ చేసి దాన్ని ఇబ్బందులకు గురి చేసి ఇప్పుడు ఇంత వివాదం జరగడానికి గల కారణం ఏంది? వాళ్ళని పట్టుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఏ విధంగా వచ్చిళ్ళు, ఎక్కడి నుంచి వచ్చిళ్ళు, వాళ్ళు నకిలీలా, నిజంగా అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలా, బీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియా వారియర్సా, మరి ఎవరు చేశారు అని బయట పెట్టలేకపోతున్నారు. కానీ ఇవాళ కొండ సురేఖ అన్నటువంటి మాటను మాత్రం తెరపై తీసుకొచ్చి మంత్రి పదవి పోవాలి, మంత్రి పదవి పోతేనే మేము చల్లబడతాము, ఆమె మంత్రి పదవిని తీసేయాలన్నటువంటి కసి కక్షతోని ఇవాళ ఇవాళ ఉన్నారంటే ఇవాళ ఎంత ఘోరమో అర్థమవుతుంది. అందుకోసమే ఇవాళ కొండ త్యాగంలో కొండంత విశ్వాసం అనే ప్రధాన వార్త కూడా రాసిన నేపథ్యం ఉంది. హైడ్రా ఎన్కన్వెన్షన్ కూల్చివేయడంలో నాగార్జున ఆగడంలో హద్దులు లేకుండా పోతున్నాయని డాక్టర్ బరిగెల శివ తీవ్రంగా ధ్వజమెత్తారు. పైసా పలుకుబడితో ఏదైనా చేస్తా అనుకోవడం తీవ్రమైన పొరట పొరపాటు అన్నారు. దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖను టార్గెట్ చేస్తూ సినీ హీరో నాగార్జున తన కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతిన్నాయని ప్రత్యక్ష పరోక్ష దాడులతో వంద కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేయడం దేనికోసమో స్పష్టత లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సినీ హీరో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం రాజకీయ రంగ ప్రవేశం చేసిన నాటి నుండి డిప్యూటీ సీఎం అయ్యే వరకు తన కుటుంబ సభ్యుల ఆడవాళ్ల పట్ల అత్యంత అవమానకరమైన మాటలతో మానసిక హింస వేదన గురి చేసినప్పుడు విజయసాయిరెడ్డి దోస్తైన నాగార్జున రాజకీయాలకు అతీతంగా ఎందుకు స్పందించలేదని తెలుగు ప్రజలు సూటిగా ప్రశ్నిస్తున్నారు.
రాజకీయ రక్షణలో భాగంగా అవమానాలు ఎదుర్కొంటున్న మంత్రి సురేఖ బీసీ మంత్రి అయినందున కక్షతో అగ్రవర్ణ హీరోలు అక్కరకు రాని స్పందనలతో ట్విట్టర్ వేదికగా పలు రకాల ఆగడాలు పాల్పడుతున్నారని మంత్రి వ్యాఖ్యలపై సినీ హీరోల స్పందనలో నిజాయితీ లేదన్నారు. చేనేత కార్మికులకు అంబాసిడర్గా గతంలో సమంత నియమించిన మాజీ నేతలు వ్యక్తిగత అవసరం కోసం కుట్రలు పన్నారని స్వయంగా సినీ తార సమంత బహిరంగ స్పందించడం తెలియడం తెలియజేయడం సినీ హీరోల బండారం బయటపడిందన్నారు. సమంత స్పందించగానే సినీ హీరోలు నోరు మెదపలేకపోతున్నారన్నారు. మంత్రి సురేఖపై స్పందిస్తున్న కుట్రదారులు ఎవరో, కక్షదారులు ఎవరో తెలుగు ప్రజలు గమనించాలన్నారు. స్వయంగా రాష్ట్ర బీసీ మంత్రి కొండ సురేఖపై రాజకీయ ప్రతిపక్ష అభ్య ప్రత్యర్థులు ఒకరిని మించి మరొకరు మానసికమైన ఒత్తిడి దాడికి పాల్పడుతుంటే వాటిని పట్టించుకోకుండా మంత్రి సురేఖ తన సేవ పనులు చేసుకుంటూ పోతుండడం మంచి మనసున్న మకుటం లేని మహారాణిగా తిరుగులేని రాజకీయ మహిళా నేతగా కొనియాడారు. నలభై సంవత్సరాల పాటు రాజకీయ చరిత్ర మంత్రి సురేఖ ఎన్నో పదవులు అధిరోహించి సామాన్య ప్రజల మన్ననలు పొందుతూ స్థానిక ప్రజల గడ గడప గడపన కుటుంబ బిడ్డగా పేరుగాంచుతూ చరిత్ర సృష్టించడం తనకే సొంతమన్నారు. మంత్రి సురేఖ తెర వెనుక జరుగుతున్న కుట్రలపై ప్రభుత్వం క్షేత్రస్థాయి విచారణ చేపట్టన్నారు. ఫేక్ ఐడీలతో అసత్య ప్రచారాలు కొనసాగిస్తున్న కొంతమంది యూట్యూబ్ ఆగడాలను పసిగట్టాలన్నారు. అదే పనిలో భాగంగా క్రిమినల్ గాళ్ళంతా ఏకమై సోషల్ మీడియాలో మంత్రి సురేఖపై అక్కసు వెలుగక్కుతున్నారు. మూటను కఠినంగా శిక్షించాలన్నారు. ఎన్కన్వెన్షన్ నిర్మాణాలతో వందల వేల కోట్లు సంపాదించిన నాగార్జున అట్టి సొమ్మంతా తెలుగు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రికవరీ చేయాలన్నారు. ఆడ సమాజాన్ని ఈనాయితే హీనంగా పరిగణించే నాగార్జునకు మహిళా జాతి పట్ల ఎప్పుడు చిన్నచూపు కనబరుస్తూ అవమానాలు గురి చేయడం మినహా స్త్రీ జాతిని, స్త్రీ సమాజాన్ని ఎప్పుడు గౌరవించింది లేదన్నారు. పదిహేను మంది ఒక హౌజులో వంద రోజులు పరాభాష మాట్లాడుతూ స్త్రీలతో నీచంగా అసభ్యకరమైన చేష్టలు చేస్తూ సహవాసనం ఏ ఒక్కరి సంస్కృతి తెలియదు, సంప్రదాయం లేదు. ఇలాంటి చెత్త కార్యక్రమానికి ఓష్టిగా ఉన్న నాగార్జున మనోభావాల గురించి మాట్లాడడం మహిళా లోకంలో సిగ్గుతో తలంచుకోవాల్సిన అవసరం ఉన్నటువంటి నేపథ్యం ఉంది అనేటువంటి రాసిన వార్త. ఇలా బిగ్ బాస్ షో నడుతుంది. దానిలో ఎంత ఘోరంగా ఉంటారు, పదిహేను రోజులు వంద రోజులు ఉంటారు, మూడు నెలల పది రోజులు ఉంటారు. మూడు నెలల పది రోజులు ఒకే దగ్గర ఉన్నటువంటి సందర్భం. పదిహేను మంది ఒకే దగ్గర ఉండి ఒకే దగ్గర తిని ఒకే దగ్గర పడుకొని మళ్ళీ వాళ్ళు తినేది పన్నేది వాళ్ళు ఉండేది ప్రతిదీ కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఏమన్నా ఏ కెమెరాలన్నా నిజంగా వాళ్ళు రూమ్లోకి పోయి ఏమన్నా ప్రైవేట్ ప్లేస్కి పోయినా కూడా అక్కడ కెమెరాలు ఉంటాయి. మరి అప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతినలేదా? అట్లా చిత్రీకరించి వాళ్ళని మొత్తం బహిర్గతం చేసినప్పుడు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరి మనోభావాలు దెబ్బతినలేదా? మరి ఎందుకు చర్యలు తీసుకపోయారు? గతంలో ఉన్నటువంటి అనేక మంది సిపిఎం పార్టీలు కానీ ఎంసీఏ పార్టీలు కానీ ధర్నాలు రాష్ట్రాలు లేచింది. నారాయణ అనే వ్యక్తి నిజంగా రద్దు చేయాలి, దీనివల్ల చాలా మంది సమాజం పాడైపోతుందని మొత్తుకున్నటువంటి సందర్భాలని మరి అప్పుడు మనోభావాలు దెబ్బతినలేదా? అలానే ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇష్టానుసారంగా కుటుంబాలకు లెక్క చేయకుండా ఎన్నో ట్రోల్ చేసి ఎన్నో మాట్లాడారు. మరి అప్పుడు ఎవరి మనోభావాలు దెబ్బతినలేదా? ఇవాళ అగ్ర సినీ తారలను అగ్రనాయకుల సినీ తారలను మాట్లాడినప్పుడు ఎవరి మనోభావాలు దెబ్బతినంది? కొండ సురేఖ అనగానే మనోభావాలు దెబ్బతిన్నాయా? మరి కొండ సురేఖ అన్నదంటే తప్పే ఉంది. మీరు వీలుంటే ఆమె క్షమాపణ కోరింది, మిమ్మల్ని కాదు మిమ్మల్ని ఉద్దేశించి అనలేదని చెప్పినటువంటి నేపథ్యం ఉంటుంది. కానీ కొండ సురేఖ ఒక బీసీ బిడ్డగా ఉన్నటువంటి తరుణంలో ఒక బీసీ బిడ్డగా ఎదిగి రాజకీయంగా తన అదృష్టాన్ని పరిష్కరించుకుంటూ ఇవాళ సమాజానికి మేలు చేయాలన్న ఒక లక్ష్యంతో సుడిగాలి పర్యటన చేస్తున్నటువంటి కొండ సురేఖ పైన ఇవాళ అవాక్కులు చెవాక్కులు పిలిచి ఇవాళ ఆమెను ఇబ్బందులకు గురి చేయాలని చేసేటువంటి పోరాటంలో నిజమెంతుందో వాళ్లకు తెలవాలి. ఇలా రాష్ట్ర ప్రజలు అయితే అంతా గమనిస్తున్నటువంటి విషయం అయితే చెప్తున్నాం. ఇలా రాష్ట్ర ప్రజలు ఎప్పటికప్పుడు అన్ని గమనిస్తున్నారు. ఎందుకంత ట్రోల్ చేస్తున్నారు? ఇలా బీసీ సమాజం అంతా మేల్కోక ముందుకే, ఓబీసీ సమాజం అంతా మేల్కోక ముందుకే, ఎస్సీ ఎస్టీలు మొత్తం ట్రోల్ రోడ్ల మీదకి రాకముందుకే ఇప్పటికే ఏదైతే జరిగినటువంటి నష్టం ఉందో ఆ నష్టాన్ని ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కట్టడి చేస్తుందో, ఇలా బీసీ బిడ్డకు అన్యాయం జరిగితే ఇలా రోడ్ల మీదకి వచ్చి ఇలా ధర్నాలు రాస్తారోకలు చేయడమే కాకు కాకుండా ఆమెకు సంబంధించిన అనేక మంది ఆమె వీరి అభిమానులు కూడా ఏమైనా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అందుకోసమే ఆమె క్షమాపణ కోరినప్పటికీ కూడా ఇంకా దీన్ని రాజంతం చేస్తే రాబోయే రోజుల్లో పరిస్థితి తారుమారు అయ్యేటువంటి నేపథ్యం ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ JAI BHEEM దినపత్రికలో ప్రధాన వార్త.